హాయ్ ఫ్రెండ్స్, మాది యా ఊరు యా ఊరు అని అడుగుతున్నా. గివ్వేలో ఫస్ట్ పార్టిసిపేట్ చేసే బండి ఇదే. అది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్, కడప జిల్లా, ప్రొద్దుటూరులో. అది వచ్చేసి ప్రొద్దుటూరు. గివ్వేలో పార్టిసిపేట్ చేయాలంటే 499 స్కానర్కు ఫోన్పే చేసి నా నెంబర్కు వాట్సాప్ నెంబర్ 7893697634, ఈ నెంబర్ కూడా పైన పెడతాను, చూసి నాకు వాట్సాప్ చేయండి. నీకు స్లిప్ రాసి వాట్సాప్ పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? 23 మోడల్, ఆల్ ఓకే రికార్డు. ఓకేనా ఫ్రెండ్స్? బండి కూడా ఆర్సీ కూడా పెడతాను చూడండి. బండి నా పేరుతోనే ఉంది. బండి నెంబర్ చూసాను, క్లియర్గా చూసుకోండి. బండి నెంబర్ AP 39 VD 0312. ఓకేనా ఫ్రెండ్స్? గివేలో పార్టిసిపేట్ చేయాలనుకుంటే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి 499 నా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే బండి, నేను ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.